కోసం కలిసి పనిచేయటమే లక్ష్యం. కుల సంఘాల యొక్క ఉద్దేశం ఆర్గనైజేషన్ చేసుకోవటం కోసం, వాటిని యూనిటీ చేసుకొని ఈనాడు జరుగుతున్నటువంటి భౌతికమైనటువంటి దాడులు, వాటి యొక్క ప్రభావం ఏంటిది, వాటికి కారకులైనటువంటి రాజకీయ పార్టీలు కానీ మతతత్వ శక్తులు కానీ ఇవాళ బహుజనుల మీద రోజు రోజుకు తీవ్రమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. వాటిని అధిగమించడం కోసం ఖచ్చితంగా ప్రతి సామాజిక వర్గాన్ని యూనిటీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళందరూ కూడా వివిధ బూర్జువా రాజకీయ పార్టీల కింద బానిసలుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి, ఎలాంటి గుర్తింపు లేకుండా, ఎలాంటి చరిత్ర లేకోకుండా ఈ రోజున వాళ్ళందరూ కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక వాటిని వాటి తెలియజేసి వాటి నుండి బయటికి తీసుకొచ్చి ఈనాడు భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులని సాధించుకోవడం కోసం ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలని మన సామాజిక వర్గాలకు అందించేటట్టు ప్రయత్నం చేయడం కోసమే ఆర్గనైజేషన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ఎందుకంటే ఇవాళ క్రిస్టియన్స్ మీద, అలాగనే ముస్లిమ్స్ మీద, మన దళిత్స్ మీద, అందరి మీద ఇవాళ ఈ రోజు ఉండబడినటువంటి కేంద్రంలో ఉండబడినటువంటి, రాష్ట్రంలో ఉండబడిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తల యొక్క మన విజన్ టోటల్ ఈ దేశంలో హిందూ మత హిందూ మతతత్వాన్ని, హిందూవాదాన్ని ప్రేరేపించడమే. ఈరోజు మా ఎప్పుడో గతంలో మనకు మన తాతల తండ్రులు అనుభవించినటువంటి అంటరానితనం ఏదైతే ఉందో, అన్టచబిలిటీ ఏదైతే ఉందో, దాన్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం కావటం కోసం, మళ్ళీ తీసుకురావటం కోసం భారత రాజ్యాంగం యొక్క ఉండబడినటువంటి స్థానంలో మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావడం కోసం జరుగుతున్నటువంటి కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రలో భాగమైన నాడు ఈ దళితుల మీద జరుగుతున్నటువంటి భౌతిక దాడులు అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. అందుకోసం మనం ఖచ్చితంగా ఐక్య ఐక్యంగా ముందుకు పోవాలి. బహుజన సమాజం కోసం, బహుజన రాజ్యం కోసం మనందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని సందర్భం గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన దళిత విముక్తి పార్టీకి జై భీమ్ తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.